Srirama జయం. ఆదివారం రామచంద్రమూర్తిని పూజించే నిమిత్తమై చెప్పబడ్డ వారం. పక్షం జ్యేష్ఠమాసం కృష్ణపక్షం మొక్కల పెంపకానికి చెప్పబడ్డ కాలం. జ్యేష్ఠమాసం కృష్ణపక్షంలో ఏ వారం నాడు ఏ మొక్కను నాటితే, ఏ మొక్కను దానమిస్తే, ఏ మొక్కను పెంచి పెద్ద చేసే ప్రయత్నాలకు శ్రీకారం చుడితే ఏ విధమైన ప్రయోజనం చేకూరుతుంది? జ్యేష్ఠమాసంలో ఆదివారం నాడు మామిడి మొక్కను నాటాలి. ఆదివారం రామచంద్రమూర్తికి ప్రీతిదాయకమైనటువంటి వారం. మామిడి మొక్కలను జ్యేష్ఠమాసంలో ఆదివారం నాడు నాటి పెంచి పెద్ద చేసి సంరక్షణ చర్యలు చేపడితే శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది అని సంప్రదాయ విజ్ఞానం తెలియజేస్తుంది. ఇంటిలో వాయవ్య దిగ్భాగంలో కానీ ఆగ్నేయ దిగ్భాగంలో కానీ మామిడి అలాగే వేప ఈ మొక్కలు పెంచినట్లయితే ఇంట్లో ఉండేవారికి సమస్త శుభాలు చేకూరుతాయి. కానీ ఈ మొక్కలు ఇంటికంటే మించి పెరగరాదు. ఇల్లు డాబా అయినప్పుడు ఇంటికంటే మించి ఎదగకుండా గుబ్బురుగా గుండ్రంగా పెంచే విధంగా జాగ్రత్త చర్యలు చేపట్టాలి. ఇంటికి ఆగ్నేయ దిగ్భాగంలో వేప చెట్టు, ఇంటికి వాయవ్య దిగ్భాగంలో మామిడి చెట్టు సమస్త శుభాలను చేకూరుస్తాయి. ఇంటిలో శుభకార్యం జరిగే సమయంలో ఆ ద్వారానికి అలంకరణగా మామిడాకులు మనం వేలాడదీస్తాం. ఇంటికి మామిడాకులు కట్టారా, ఇంట్లో ఏదో శుభకార్యం నిర్వహించబోతున్నారు అని అర్థం. నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే ఆ సామెత వెనుక ఉన్న అంతరార్థం ఇదే. అయితే గృహానికి సంబంధించిన వాస్తుశాస్త్ర నియమాలకు లోబడి ఇంటి చుట్టూరా ఉండేటటువంటి మొక్కలు ఇంటికంటే మించి ఎదగరాదు, పెరగరాదు. అలాంటి నేపథ్యంలో ఆగ్నేయ దిగ్భాగంలో ఉండే వేప చెట్టు ఇంటికి అష్టైశ్వర్యాలను సముపార్జించి పెడుతుంది. వాయవ్య దిగ్భాగంలో పెంచేటటువంటి మామిడి చెట్టు ఇంటిలో ఉండే చిన్నారి బాలబాలికలకు రక్షణగా నిలుస్తుంది. మన ఇంటి చెట్టు పెరటి చెట్టు అనేటట్లుగా పూర్వకాలంలో వాయవ్య దిగ్భాగంలో మామిడి, ఆగ్నేయ దిగ్భాగంలో వేప, అలాగే నైరుతి దిగ్భాగంలో ప్రత్యేకంగా మామిడి పెంచినట్లయితే వాయువ్యంలో జామ ఇలా పెంచేటటువంటి వారు. ప్రత్యేకంగా నైరుతి దిగ్భాగంలో మామిడి పెంచినట్లయితే వాయవ్యంలో జామ చెట్టు తప్పనిసరి అనేటటువంటి వారు. ఇంటికి నాలుగు వైపులా ఉండే ఆ నాలుగు మహావృక్షాలలో ఆగ్నేయ దిగ్భాగంలో వేప, నైరుతి దిగ్భాగంలో మామిడి, వాయవ్య దిగ్భాగంలో జామ, ఈశాన్య దిగ్భాగంలో శివ సంబంధమైనటువంటి ప్రత్యేకంగా చెప్పబడినటువంటి బిల్వం మొక్క లేక మారేడు చెట్టు. ఈ నాలుగు మహావృక్షాలు ఇంటి ప్రాంగణంలో నిరభ్యంతరంగా పెంచుకోవచ్చు. కానీ ఇంటికంటే మించి ఎత్తు ఎదగకుండా జాగ్రత్త చర్యలు చేపట్టవలసి ఉంటుంది. అలాగే 10 రకాలుగా పుష్పాలు అందించేటటువంటి మొక్కలు ఏ ఇంటి ప్రాంగణంలో ఎవరైతే పెంచుతారో అలాంటి వారి ఇంట ఏ విధమైనటువంటి చెడు వ్యవహారాలు జరగవు, నష్టాలు కలగవు, ఆర్థికపరమైన విజయాలు లభిస్తాయి. ఇంటిలో ఉండే వారంతా ఒకే మాట పైన నిలబడతారు. సమష్టి చైతన్యాన్ని ఆ ఇంటిలో మనం గమనించవచ్చు. ఇంటికి స్థలం చేరినప్పుడు, అపార్ట్మెంట్ సంస్కృతి కానప్పుడు మాత్రమే ఈ పద్ధతులన్నీ మనకు ఉపయోగకరంగా ఉంటాయి. అపార్ట్మెంట్ సంస్కృతి అయినప్పుడు మాసం జ్యేష్ఠ మాసం కనుక మొక్కల పెంపకం పైన మనకు ఎంత మక్కువ ఉన్నప్పటికీ అవకాశం లేనట్లయితే చెప్పబడ్డ ఈ 4 మొక్కలను జ్యేష్ఠమాసం కృష్ణపక్షంలో పాడ్యమి అనగా ఈరోజు మొదలు పెట్టుకొని జ్యేష్ఠ బహుళ అమావాస్య వరకు ఈ 15 రోజులలో మొక్కల పెంపకం పట్ల అభిరుచి కలవారికి, అవకాశం కలవారికి దానంగా ఇస్తే కూడా సంపూర్ణమైన పుణ్యఫలాన్ని మనం పెంపొందింపజేసుకోగలుగుతాం. వేప, మామిడి, జామ, బిల్వం, మారేడు మొక్క, ఇవి ఈ ప్రధానమైన 4 మొక్కల రూపంలో ఉండే మహావృక్షాలు, అదృష్ట వృక్షాలు, పవిత్ర వృక్షాలు. మొక్కల పెంపకం చేపడదాం, అందరి క్షేమాన్ని కోరదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.